హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా ఛానల్ నేమ్ వచ్చి Aruna Girish and blogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజైతే palaku rice అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పాలాక్ అయితే బాగా క్లీన్ చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొంతమంది మామూలుగా కూడా మిక్సీకి వేసుకుంటారు, కొంచెం బాయిల్ చేసుకొని. నేనైతే అలా వేయలేదు, చిన్నగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత అయితే కుక్కర్ అయితే పెట్టుకొని అందులోకి మసాలా ఐటమ్స్ అంతా వేసుకోవాలి. మామూలుగా మసాలా ఏముంటాయో అవైతే వేసుకోవాలి. చెక్క, బిర్యానీ ఆకు, లవంగము, యాలక్కి ఒకటి రెండు అయితే వేసాను అంతే. మిగతా ఇవేమి వేయలేదు నేను. అంటే నా స్టైల్ నా పద్ధతిలో ఎలా చేస్తాను, ఎవరైనా ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి నాకు. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి, డైజెషన్ బాగా అవుతుందనేసి. తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకో ఉంటాం కదా, అవైతే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది పాలక్ అనేది కూడా కొంచెం సేపు బాయిల్ చేసుకొని సపరేట్గా మిక్సీకి వేసుకుంటారు. నేనైతే అలా చేయలేదు. ఇందులోకి కొంచెం పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఫస్టే పచ్చిమిరపకాయలు వేసేస్తే <laughs> ఎగురుతుంది అనేసి నేను ఎర్రగడ్డలు వేసిన తర్వాత కొంచెం పక్కన అయితే పెట్టు వేసుకున్నాను. తర్వాత అయితే మనకి అల్లము తెల్లగడ్డల పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను ఫ్రెష్గా అప్పుడే. తర్వాత అయితే ఇందులోకి బాగా ఫ్రై అయినాక ఆనియన్స్ ఇందులోకైతే వేసేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసినాక బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత ఒకటే ఒక ఎక్కువ టమోటా వేయలేదు, ఒక రెండు చిన్న చిన్న టమోటాలు అయితే వేసుకున్నానండి. ఒక రెండు చిన్న టమోటాలు అయితే మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. టమోటా కూడా వేయాల్సిన అవసరం లేదు. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేయకపోవచ్చు, అది మన ఇష్టము. ఇందులోకి కొంచెం సాల్ట్, పసుపు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. అంటే టమోటా బాగా మగ్గిపోతుంది. మనము సాల్టు పసుపు వేసినామంటే కొంచెం టమోటా అనేది బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా పాలాకు, ఇందులోకైతే వేసేసుకోవాలి. చూస్తే పైకి వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఫ్రై అయ్యే లోపల కొంచెం అయిపోతుంది చూడండి లాస్ట్లో. ఇందులోకే మనం ఫ్రై అయ్యేదానికి కొంచెం లైట్ లైట్గా సాల్ట్ అయితే పైన వేసుకునేసిన తర్వాత ఫ్రై అయితే కొంచెంగా అయిపోతుంది, చాలా చిన్నగా అయిపోతుంది. చూడండి ఎలా అయిపోతుందో. ఏ ఏ ఆకుకూరలైనా అంతే అండి, ఫ్రై అయిన తర్వాత కొంచెమే అవుతుంది. ఇందులోకి కొంచెం పసుపు పసుపు అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకు అనేది బాగా మనకి ఫ్రై అవ్వాలి. చూడండి ఇలా చూపించినంత సైడ్లో అయితే ఆయిల్ అంతా వచ్చేసింది. మనం ఇలా ఎంత ఫ్రై చేసుకుంటామో అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను. లాస్ట్లో కొంచెం నేను బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి ఇందులోకైతే వేసేసుకొని కుక్కర్ అయితే మూసి పెట్టేసాను. ఒక టూ విజిల్స్ వచ్చాక రెడీ అయిపోతుందండి palaku rice అనేది.
మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి లాస్ట్లో పాలక్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి నాకు. సింపుల్ ఈజీ రెసిపీ అండి, చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకి లంచ్ బాక్స్లకి ఈజీగా మనం చేసి పెట్టే ఫుడ్డు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసినట్టయితే ఒక చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియజేయడానికి కోరుకుంటున్నాను. Thank you for support అండి. Thank you for watching. Bye అండి అందరికీ.